హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ, అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి సండే. నా మార్నింగ్ పూజతో స్టార్ట్ అయిపోయిందండి. నేనేమో హాట్ వాటర్ తాగేశాను. మా పిల్లలు లేటుగా లేశారు, సండే కాబట్టి నేనేం లేపను, వాళ్ళ ఇష్టము. సండే వరకు లేచిన వెంటనే వాళ్లకు హాట్ వాటర్ పెట్టించేశాను. నిన్న కొత్తిమీర కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చానండి, కొత్తిమీర పుదీనా. వాటిని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో రాగులు వచ్చేసి రాగులు కానీ సొద్దలు జొన్నలు ఈ మూడు వేసి దోశకు కానీ ఇడ్లీకి కానీ వేసుకుంటూ ఉంటాను. ఏ ఉంటే అవి వేసుకుంటానండి. తర్వాత హెల్తీగా వీక్లీ వన్స్ కానీ టూ కానీ టూ టైమ్స్ కానీ నేను రాగి జావ అయితే చేస్తాను. ఈ విధంగా పిల్లలకి ఈ విధంగా హెల్తీగా పెట్టాలని ట్రై చేస్తూ ఉంటానండి. ఎప్పుడు మా పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వస్తానే అంతలేకే రాగి జావ కూడా అయిపోయింది. అవి కాస్త చల్లర చల్లారడానికి పక్కన పెట్టేశాను. ఈ విధంగా జడ వేశాను. ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. తర్వాత మా ఇద్దరు పిల్లలు భగవద్గీత చదువుతున్నారు. అది అయిపోగానే తర్వాత రాగి జావ పాలు ఈ విధంగా మిక్స్ చేసి రెండు బనానాలు రెండు డేట్స్ అయితే ఇచ్చేసానండి మా పిల్లలకి. వాళ్ళది బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా పూర్తయిపోయింది. రాగి జావ తాగడం వల్ల చాలా మంచిది అంట అండి. చాలా వరకు మనకు ఏ జబ్బులు రావు ఈ విధంగా హెల్తీగా తీసుకుంటే కన్నా. అయిపోయిన తర్వాత ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ సింపుల్గా అయిపోయిందండి. తర్వాత బట్టలు అయితే వాష్ చేసేసాను. కొన్ని వాషింగ్ మిషన్లో వేసాను, కొన్ని చేత్తో అయితే వాష్ చేశాను. డోర్ మ్యాట్స్, ఇన్నర్ వేర్స్ అవన్నీ చేత్తో వాష్ చేస్తానండి. మిగిలినవన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అయిపోయిన వెంటనే ఇంకా మధ్యాహ్నం ఫుడ్ ప్రిపేర్ చేయాలండి. దాంట్లోకి వచ్చేసి పల్సెస్ రైస్ చేస్తున్నాను. కొత్తిమీర పుదీనా వేసి కాస్త మిక్సీ పట్టేసి బాగా పల్సెస్ రైస్ చేస్తున్నాను. ఆ పల్సెస్ వచ్చేసి నానబెట్టేసేసుకొని ఉన్నానండి. ఇప్పుడు బియ్యం నానబెడుతున్నాను. బియ్యము మిల్ మేకరు రెండు నానబెట్టి పెట్టేశాను. చూడండి, అలసందలు, శనగలు, పెసలు, కొన్ని శనక్కాయ పప్పులు. ఇందాక వలిచాను కదా కొత్తిమీర పుదీనా, వాటిల్లో కూడా కొంచెం తీసేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అప్పుడు మా స్వామి కొండకెళ్ళారు, అందుకోసము ఈ విధంగా మా ముగ్గురికి ఏమైనా చేసేసుకుంటున్నాను. ఇదండి, ఈ విధంగా కొత్తిమీర పుదీనా పెట్టేసి టమాటాలు, అల్లము, పచ్చి కొబ్బరి, లవంగాలు, చెక్క, ఇంతేనండి మసాలా. ఒక మూడు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ శనక్కాయ నూనె వేసేసి, నా దగ్గర ఉండే స్పైసెస్ అండి, అనాస పువ్వు, చెక్క, లవంగము, బిర్యానీ ఆకు, అవి కాస్త ఫ్రై అవుతానే పచ్చిమిర్చి వేసి కాస్త ఫ్రై చేసుకున్నాను. తర్వాత నానబెట్టుకున్న పల్సెస్ ఈ విధంగా వేసి ఫ్రై చేస్తున్నానండి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే రైస్లో ఉడుకుతుంది బాగా. మసాలా వేసినప్పుడు కాసేపు మసాలాలో ఉడుకుతుంది, తర్వాత రైస్లో ఉడుకుతుంది కాబట్టి ఎక్కువసేపు ఏమీ ఉడకాల్సిన అవసరం లేదు. పక్కన విజిల్స్ పెట్టాల్సిన అవసరము లేదు, ఇలాగే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. అది కాస్త మగ్గుతానే వాటర్ అంతా చూడండి ఆ విధంగా బాగా ఇంకిపోయింది. తర్వాత ఒక టీ స్పూన్ కారము, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, చిటికెడు పసుపు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇది కాస్త ఫ్రై అవుతానే దీంట్లోకి నానబెట్టుకున్న రైస్ వేసేసుకుందామండి. తగినంత ఉప్పు, మిల్ మేకరు, ఇది కూడా కాస్త ఫ్రై చేసేసుకుందాము. ఇది కాస్త ఫ్రై చేసేసుకుంటానే చూడండి, ఏమి ఒక్క డ్రాపు వాటర్ కూడా లేదు, ఏమి లేదు. తర్వాత నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక పది నిమిషాలు దమ్ పెట్టేద్దాము. చూడండి, అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో కాస్త మసాలా ఉండిపోయింది, దాంట్లో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా వేసేసాను. ఒకటికి రెండు చొప్పున వేసుకుంటారు, ఒకటికి ఒకటిన్నర చొప్పున వేసుకుంటారు. నేను ఒకటికి ముక్కాలు లేదా రెండు వేస్తానండి, కాస్త మెత్తగా ఉంటుంది. ఎందుకంటే గొంతులో అడ్డపడుతుందని నాకు భయం మా పిల్లలకి, అందుకోసం నేను కొంచెం మెత్తగానే చేస్తాను రైస్ ఎప్పుడు కూడా. అయిపోయింది. అయిపోయిన వెంటనే వెజిటేబుల్స్ తెచ్చానని చెప్పాను కదా, చిక్కుడుకాయ అయితే ఒలిచి పెట్టుకుంటున్నానండి మరుసటి రోజుకి కర్రీకి. ఇట్లా ఈ విధంగా చేసి పెట్టేసినామంటే కన్నా మరుసటి రోజుకి ఇబ్బంది లేకుండా మార్నింగ్ తొందరగా లంచ్ అయిపోతుందండి, స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లకాయలు. తర్వాత మా పెద్దమ్మాయి చూడండి, ఈ విధంగా పన్నీర్ అయితే ఫ్రై చేస్తున్నాను. దాంట్లో మా అమ్మాయికి రెండు పీసులు పెట్టింది. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసానండి. తర్వాత పన్నీర్ ముక్కలు వేసి కాస్త ఫ్రై చేశాను. అవి కాస్త ఫ్రై అవుతానే కారము, గరం మసాలా, కొంచెం పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేసేసాను. ఈ విధంగా మధ్యాహ్నం లంచ్ అయితే తినేసామండి ముగ్గురము కూర్చొనేసి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను. తర్వాత బయట కసువు ఊడ్చేసి ఇంట్లో కసువు ఊడ్చేసేసి మిద్దె అయితే వన్ వీక్కి ఒకసారి క్లీన్ చేస్తానండి మిద్దె పైన. తర్వాత పైకి వెళ్ళిపోయాము నేను, పిల్లలు, మళ్ళీ యోగాడు. పైకి వెళ్ళిపోయేసి ఈ విధంగా క్లీన్ చేసేసుకొనేసి కాసేపు మా లియోతో ఆడుకునేసి స్టెప్స్ కూడా క్లీన్ చేయాల్సి ఉండండి. ఆ స్టెప్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. స్టెప్స్ కాడ ఏమన్నా కాస్త బూజు గీజు ఉంటే అది కూడా క్లీన్ చేసేసుకునేసేసానండి.
చేసేసుకున్న తర్వాత తర్వాత ఫేస్ వాష్ చేసుకొని దీపం పెట్టుకొని చక్కగా ఇంకా నైట్కి లైట్గా వేడి వేడిగా రసం పెట్టేస్తున్నాను. రసము రైస్ పిల్లలకి బాగుంటుంది. ఆఫ్టర్నూన్ అది తిన్నారు కాబట్టి నైట్ లైట్గా ఈ విధంగా రసం రైస్ చేసేస్తున్నాను. అన్నీ మిక్సీ పట్టేసానండి. నేను ఏవి చేత్తో పిసకడం అట్ట ఏమీ చేయను, ఆ విధ మొత్తం మిక్సీ పట్టేస్తాను. టమాటా, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు అన్నీ వేసి ఈ విధంగా మిక్సీ పట్టేసి తర్వాత పోపుకు జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి కాస్త బాగా ఫ్రై చేస్తున్నానండి. చేసి పెట్టుకున్న మసాలా వేసేసాను. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోతుంది. అప్పుడు నేను తెల్లగడ్డ వేయలేదండి, ఎందుకంటే మేము మాలేస్తున్నారు కదా, అందుకని తెల్లగడ్డ ఎర్రగడ్డ నాన్ వెజ్ అయితే తినం కదా. నలభై ఒక్క రోజు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు తినమండి. తర్వాత రసం పొడి ఒక టీ స్పూను, ఒక టీ స్పూను ధనియా పౌడరు, చిటికెడు పసుపు వేసి తగినంత ఉప్పు వేసి బాగా ఈ విధంగా కలియబెట్టుకొని ఒక దబ్బ చిన్న ముక్క బెల్లం ముక్క వేసేసి కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఈ విధంగా వేసుకొని కలియబెట్టుకొని ఒకే ఒక పొంగు రావాలండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా పిల్లలకు వేడిగా అన్నం పెట్టేసి రసం వేసి ఇచ్చేసానండి. నైట్ డిన్నర్ ఫినిష్ అయిపోయింది. ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫర్దర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. Please support my channel.